Hi, hello, welcome to our channel. నేను మీ జర్నలిస్ట్ సాయి. ఏపీలో పాలిటిక్స్ ఏంటనేది అందరికీ తెలిసిందే కదా. ఇక్కడ మూడో ముచ్చట అయితే లేదు, ఉన్నవి రెండే పార్టీలు, ఒకటి టీడీపీ, మరొకటి వైసీపీ. ఇక వామపక్షాలు కాంగ్రెస్ అన్నవి కేవలం అట్లా ఉంటాయి అంతే. ఈ నేపథ్యంలో ఎవరైనా అసంతృప్తి ఉంటే అటునుంచి ఈ వైపే రావాలి. హౌస్ఫుల్గా కూటమి ఉంది. వచ్చే ఎన్నికల నాటికి 225 సీట్లు పెరిగినా కూడా కూటమి నేతలకు అందులోని పార్టీలకు అసలు సరిపోవు. దాంతో కొత్తగా ఎవరైనా వెళ్ళేది చేసేది ఏమీ ఉండదన్న క్లారిటీ వచ్చేసింది. దాంతో వైసీపీలో ఉన్నవారు అలా సైలెంట్గా ఉండిపోతున్నారు. కూటమి వచ్చిన కొత్తల్లో పొలోమని చేరిన వారిని అయితే అక్కడ ఏమీ దక్కక దిగాలు పడుతున్నారు. ఇక రాజకీయ పార్టీలు ఎప్పుడూ అదును కోసమే చూస్తాయి కదా. ఓసారి నిండుగా అధికారం అనుభవించిన వైసీపీకి ఇవన్నీ తెలియనివి కావు. తమకంటూ మంచి రోజులు వస్తాయని అందుకే ధీమాగా ఉంది. ఇక ఏడాదిన్నరకు దగ్గర పడుతుంది కూటమి పాలన. చివరి ఏడాది ఎన్నికల కోసం తీసేస్తే కూటమి ముందు 2.5 ఏళ్ల అధికారం మాత్రమే. దాంతో కూటమి వైపు వెళ్ళటానికి ఆలోచిస్తున్న వారి తమ వైపు తిప్పుకునేందుకు వైసీపీ పక్కా ప్లాన్తో వెళ్తుంది. ఉమ్మడి 13 జిల్లాల్లో ఈ రకమైన సెర్చింగ్ అయితే మొదలుపెట్టేసింది వైసీపీ. ప్రకాశం జిల్లా మాజీ ఎమ్మెల్యే ఆమంచి కృష్ణమోహన్ ఉన్నారు. ఆయన బలమైన సామాజిక వర్గానికి చెందినవారు. ఆయన 2019 ఎన్నికల ముందు వైసీపీలో చేరారు. వైసీపీ అధికారంలోకి వచ్చింది కానీ ఆయన ఓడిపోయారు. పోనీ సర్దుకుందాం అనుకుంటే తన రాజకీయ ప్రత్యర్థి కరణం బలరామకృష్ణమూర్తి వైసీపీలో చేరటం, అది కూడా తనను ఓడించిన వారినే తన పార్టీలోకి రావటం, తన సొంత సీటు ఆయనకి ఇచ్చి తన వేరే చోట వైసీపీ అధినాయకత్వం వెళ్ళమంటంతో అలిగిన కృష్ణమోహన్ 2024 ఎన్నికల ముందు ఆయన కాంగ్రెస్లోకి వెళ్ళారు. అక్కడ పార్టీ తరపున ఆయన డిపాజిట్ తెచ్చుకున్న ఏకైక లీడర్ ఆయన మాత్రమే. అయితే ఇప్పుడు ఆయన మీద వైసీపీ చూపు పడింది అంటున్నారు. ఆయన్ని తెచ్చి పార్టీలో గట్టి నేతగా నిలబెడితే ప్రకాశం జిల్లాలో వైసీపీకి కొత్త వెలుగు వస్తాయని ఆ పార్టీ పెద్దలు చెప్తున్నారు. ఇటీవల ఒంగోలులో వైసీపీ రీజనల్ స్థాయి పార్టీ మీటింగ్ని వైసీపీ నిర్వహించింది. ఈ మీటింగ్లో అనేక మంది వైసీపీ నేతలు, ఇన్ఛార్జీలు పాల్గొన్నారు. ప్రధానంగా పార్టీ బలోపేతం మీద చర్చ సాగుందంట. ఈ క్రమంలో ఆమంచి మీద వైవి సుబ్బారెడ్డి ఫోకస్ పడింది అంటున్నారు. ప్రకాశం జిల్లాలో బలమైన నేతగా ఉన్న మాజీ మంత్రి బాలినేని శ్రీనివాసరెడ్డి జనసేనలోకి వెళ్ళిపోయారు. దాంతో ఆ లోటుని భర్తీ చేసుకోవడానికి వైసీపీ చూస్తుంది. ఈ నేపథ్యంలో ఆమంచి మీద చూపబడింది అంటున్నారు. ఆమంచి కూడా సరైన ఆఫర్లు ఇస్తే వైసీపీలోకి రీ ఎంట్రీ ఇవ్వడానికి రెడీ అంటున్నారట. అన్నీ కుదిరితే తొందరలోనే జగన్ సమక్షంలో ఫ్యాన్ పార్టీలో ఆమంచి చేరటం ఖాయం అంటున్నారు. చూడాలి మరి బాబాయ్ రాజకీయం ఏ విధంగా ఉండబోతుందో.